తెలంగాణ రాష్ట్రం, జిల్లా వనపర్తి జిల్లా, పెబ్బేరు రూరల్ మండలంలో వెలిసినటువంటి శక్తి స్వరూపురాలు అయినటువంటి శ్రీ శ్రీ అమ్మ చౌడేశ్వరి దేవి జాతర శుభ సందర్భంగా పెబ్బేరు రైతు కమిటీ పురపాలక సంఘం వారి ఆధ్వర్యంలో అఖిల భారత ఒంగోలు జాతి రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. తేదీ 29వ తారీఖు, ఇదే 1వ నెల 2025వ సంవత్సరం 6 ఆరు పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 35,000 రూపాయలు, రెండవ బహుమతి 30,000 రూపాయలు, మూడవ బహుమతి 20,000 రూపాయలు, నాలుగవ బహుమతి 15,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు. 30వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం మొదటి బహుమతిగా 40,000 రూపాయలు, రెండవ బహుమతిగా 35,000 రూపాయలు, మూడవ బహుమతిగా 30,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా 20,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 10,000 రూపాయలండి. 31వ తారీఖున సీనియర్స్ విభాగం ఆ యొక్క మొదటి బహుమతిగా 70,000 రూపాయలు, రెండవ బహుమతిగా 60,000 రూపాయలు, మూడవ బహుమతిగా 40,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా 25,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు. మరియు ఈ యొక్క రైతు సంబరాలే కాకుండా ఆవుల అందాల పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క ఆవుల అందాల పోటీలో రెండు పళ్ళు, నాలుగు పళ్ళు మొదటి రకం, ఆరు పళ్ళు మరియు పూర్తి పళ్ళు కలిగినటువంటి రెండవ రకంగా ఆ యొక్క ఆవుల అందాల పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. మరియు ఈ యొక్క రైతు సంబరాల కన్వీనర్గా గౌరవ పెద్దలు మందాడి చిదంబరెడ్డి గారు మరియు గోసాయి హరిప్రసాద్ గారు మరియు రేమంత గిడ్డయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో, ఆ యొక్క ఒంగోలు జాతి కన్వీనర్లందరి ఆధ్వర్యంలో ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. మరియు అదే విధంగానే లైవ్ కార్యక్రమం కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ అందిస్తున్నారు. RK KANNA YouTube channel ద్వారా కూడా ఆ యొక్క లైవ్ కార్యక్రమాన్ని కూడా వీక్షించవచ్చని కూడా ప్రతి ఒక్క రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున సాదర పూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.